ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సాధ్యం నిత్యం.
Honorable Chief Minister is about to arrive in a minute.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
Request everyone to kindly avoid movement. Please keep your mobile phones on silent mode.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది,
Request everyone to kindly stand up.
ప్రతి గడప నీకే స్వాగతం అంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
We request everyone to kindly stand up as a mark of respect.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
We request everyone to kindly stand up.
ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా.
శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
Request, please request everyone to kindly stand up.
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది. సాధకుడా వైతాళికుడా.
మీ కరతాళ ధ్వనులతో సీఎం గారిని welcome చేయవలసిందిగా కోరుకుంటున్నాము.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
మీ కరతాళ ధ్వనులతో సీఎం గారిని welcome చేయవలసిందిగా కోరుకుంటున్నాము.
ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే మినిస్టర్ శ్రీ కందుల దుర్గేష్ గారిని, ఎమ్మెల్యే శ్రీ తెనాలి శ్రవణ్ కుమార్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
సగమున ఆగిన ఉన్నతి కోసం ఆంధ్రుల కల.